Welcome to RTV Telugu. ప్రస్తుతం మనం ప్రెస్ క్లబ్లో ఉన్నాం. నాతో పాటు ఆర్టీసీ ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాదాపు 600 మంది ఇప్పటికీ ఉద్యోగాలు కోల్పోయిన వాళ్ళు. సో మా ఉద్యోగాలు మాకు కావాలంటూ కూడా ఈరోజు వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఎక్కడ మీరు అంతకుముందు
RTV Telugu channel వారికి నమస్కారం సార్. సార్, మీ ఛానల్ ద్వారా మా ప్రాబ్లం సీఎం రేవంత్ సార్ దాకా తీసుకెళ్లాలని నా తరఫున మా సోదరి సోదరీమణులందరూ 400 పైచిలుకు ఉన్నాం సార్. వీళ్ళందరికీ న్యాయం చేసి మా డ్యూటీలు మాకు ఇవ్వండి సార్. మాకు చిన్న చిన్న పిల్లలు సార్, వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్నారు సార్. మేము వాళ్ళకి సరిగ్గా తిండి పెట్టలేక మంచి చదువులు చదివించే వాళ్ళను రోడ్ల మీద గవర్నమెంట్ స్కూళ్ళలో చదివించుకునే పరిస్థితి వచ్చింది సార్.
అంటే ఎందుకు ఉద్యోగం తీయాల్సి వచ్చిందని?
చిన్న టికెట్ సార్, చిన్న చిన్న పొరపాట్లు సార్. మేమేమి ఏసీ రూమ్లలో కూర్చొని కంప్యూటర్లు చేసే పని కాదు కదా సార్. 120 మంది 100 మంది ఎక్కే బస్సు టికెట్లు బస్సులో చేసే పని సార్. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి సార్. అవి పెద్ద మనసుతో మీరు క్షమించి మా నౌకర్లు మాకు ఇప్పించండి సార్. మేము కోరుకునేది, మేమేము కార్లలో తిరిగి ఆ ఏసీ రూమ్లలో ఉండే ఉద్యోగాలు చేసేది కాదు కదా సార్. మేము ఏ తప్పు చేయకుండా ఉండడానికి మేము చేసేది రోడ్ల మీద వందల మంది మధ్యలో చేసే పని సార్. చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి సార్. ఆ పొరపాట్లను పెద్ద మనసుతో ఈ చిన్న తప్పును క్షమించి వాళ్ళకి ఏదైనా సస్పెండ్ ప్రకారంగా ఓ నెల జీతమో లేకుంటే ఏదో ఒకటి మాకు ఇంక్రిమెంట్ అది కట్ చేసి అట్లా చేసి మా నౌకర్లు మాకు ఇప్పించండి సార్.
అంటే మీకు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన ఇది ఉంటుంది కదా, లెటర్ ఇచ్చారు కదా, మన ఆ లెటర్లో ఏం పెట్టారు వాళ్ళు, అసలు ఎందుకు తీసేస్తున్నామని ఏమన్నా కారణాలు ఉన్నాయా?
ఎస్ సార్. చిన్న చిన్నవి సార్. ఫుల్ టికెట్ బదులు హాఫ్ టికెట్ కొట్టడం, లేదంటే 2 టికెట్లు సడన్గా అది లోకల్ బస్సెస్ సార్. 100 మంది 120 మంది ఈ సిగ్నల్ నుండి అక్కడ పోయేసరికి స్టేజ్ వస్తుంది. వెనక ముందు ఉంటాం సార్, వెనక నుండి ఎక్కేసరికి ఇంకో ఇద్దరు ఎక్కుతారు సార్. ఇద్దరికి టికెట్ తీసుకోలేదని చింపి పారేస్తారు. రిమూవ్లు, సస్పెండ్లు డైరెక్ట్. అది ఏదైనా చిన్న పొరపాటు ఉంటే మా చిన్న జీవితాలు సార్, చిన్న జీవితాలు సార్.
కనీసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనైనా నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలంగాణ ఉద్యమం నుంచి కూడా మనం అందరం కూడా
మా పొట్టల మీద కొట్టకుండా ఏదన్నా లోపల చేసే పను ఇది కాకుండా ఇంకొకటి అని ఏదో రకంగా మా అందరికీ నౌకర్లు ఇప్పేయండి సార్.
కలిసిరమ్మా
ఆశిస్తాం.
మేము అందరినీ కలిసాం సార్.
సజ్జనార్ని
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి Telangana public service commission కొంత మారుందని చెప్పేసి అనుకుంటున్నాం.
మేము కలిసినాం సార్. ఏదన్నా మాకు ఏదన్నా హెల్ప్ చేస్తారంటే ఇప్పుడున్న Sanjay Kumar sir sir, Gangadhar sir sir, Chennareddy sir sir, Divya madam sir. ఇక సంజయ్ కుమార్ ఇప్పుడు ఉన్న సజ్జనార్ సార్ అయితే మాకు ఏ పని న్యాయం చేస్తారని మేమైతే అనుకోవట్లేదు సార్.
నిన్న గ్రూప్ 1 దాదాపుగా 21,093 మంది అభ్యర్థులు ఎగ్జామ్ రాస్తే 563 గ్రూప్ 1 పోస్టులకు
మీ మీడియా ద్వారా మేము కోరుకుంటున్నాం ఏంటంటే మా మీద పగబట్టకండి సార్, మీ దండం పెడతాము. మా నౌకర్లు మాకు ఇవ్వండి అంతే. మీ మీద మీరు పెద్ద పెద్ద స్కాములు చేసారు సార్. మేము చిన్న 20-30 రూపాయల టికెట్ సార్, దాంతో పోలిసి ఇప్పుడు మీరు చేసిన స్కామ్లతో మావి పోలిస్తే మా ఎంతటి సార్, బస్సు టైర్ అంత కాదు సార్.
వాళ్ళ భవిష్యత్తు మొత్తం కూడా ప్రశ్నార్థకరంగా మారింది. ముఖ్యంగా అందులో ఉండేటటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకైతే చాలా నిరాశ మిగులున్నాయి.
మేము చేసిన ఇంత 60-70 రూపాయల స్కామ్ కావచ్చు సార్ మేము టికెట్ తీసుకున్నది. మీరు కోట్లలో చేసారు.
వాళ్ళు చాలా నిరుద్యోగ అభ్యర్థుల పైన ప్రభుత్వం ఆ పరీక్ష పేపర్ దిద్దే వాళ్ళు కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, ఆ గ్రూప్ 1కు సంబంధించిన స్టడీ సెంటర్ల మాఫియా కానివ్వండి, వాళ్ళ మీద అంత వివక్ష చూపించింది అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఇప్పుడు సార్ రేవంత్ అన్న, మా రేవంత్ సార్ తలుచుకుంటే ఇప్పుడు అతన్ని తీసేయచ్చు సజ్జనాన్ని. అతని జాబు కూడా పర్మనెంట్ కాదు సార్. ఇప్పుడు సజ్జనార్ సార్ మాకు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాకు ఏం జాబులు ఇవ్వట్లేదు, గవర్నమెంటే ఇస్తున్నారు సార్. మాకు ఇంతగానో ఎందుకు అన్యాయం చేయాలి మేము సార్? అతను పోలీసు, ఒక పోలీసు, తను అంతకులుగా చాలామంది ఉన్నారు సార్.
అనేక అనేక మంది ఇప్పుడు బయట వాళ్ళ మీద తన చదువుకున్న ప్రతాపం తన మీద చూపించాలి. కానీ సార్ మేము కూలి చేసుకుని కూలికి పైన ప్రశాంతంగా పని చేసుకో, పొద్దున పోయి సాయంత్రం చేసుకొని రావచ్చు సార్. కానీ ఈ conductor జాబు ఎవరు ఏ టికెట్ పోగొట్టుకున్నా ఎప్పుడు టీటీలు వచ్చి మమ్మల్ని ఎంక్వైరీ చేస్తారు. బస్ చెక్ చేసినా ఎవరైనా టికెట్ పోతే ఏమైనా టెన్షన్ మీద మేము జాబ్ చేస్తూ ఉంటాం సార్. దానివల్ల ఏదో చిన్న మిస్టేక్ జరుగుతుంది సార్. దానికి కూడా మమ్మల్ని జాబ్ పక్కా పెట్టేస్తారు సార్. మాకు ఇప్పుడు జాబులు కావాలి సార్.
అంటే ఎన్ని ఇయర్స్ అయిందమ్మా మీ జాబ్ పోయి?
సార్ 5 సంవత్సరాలు అవుతున్నారు సార్.
5 సంవత్సరాల నుంచి కొట్లాడుతూనే ఉన్నారు.
5 సంవత్సరాలు కొట్లాడుతూనే ఉన్నాం సార్. ఎంత తిరిగినా కూడా ఇవ్వట్లేదు సార్.
అంటే ఇప్పుడు సెక్రటరేట్ కానీ ప్రజాభవన్ కానీ తిరిగిర్రా అసలు? ఏంటి సమాధానం ఏంటి అక్కడ?
లేదు సార్, పోయినా తిరిగినాం సార్ మేము.
సమాధానం ఏంటి?
సంజయ్ సారు, మన సంజయ్ కుమార్ సారు మాకు ఇస్తానంటున్నారు సార్. ప్రతి ఒక్క దాంట్లో దివ్య మేడం అయినా చిన్నరే సార్ అయినా వాళ్ళు మాకు ఇస్తా అంటున్నారు. కానీ ఈ సజ్జన సార్ అనేటాయనే తను మాకు ఇవ్వద్దు అనే ఒక ఆలోచన మీద ఉన్నారు సార్. ఏంటంటే తన తప్పుల్ని మేము ఎత్తి చూపేసరికి తన ఈగో హట్ అయ్యి వీళ్ళు చెప్తే వీళ్ళకి నేను జాబ్ ఎలా ఇస్తా అనే ఉద్దేశం మీద మాకు జాబులు ఇవ్వడం జరగట్లేదు సార్.
అమ్మ, మీరు చెప్పండి, అంటే ఎన్ని ఇయర్స్ నుంచి, ఎన్ని ఇయర్స్ సర్వీస్ మీది గతంలో?
నాది 5 ఇయర్స్ సర్వీస్ సార్.
5 ఇయర్స్ సర్వీస్లో ఎందుకు తీయాల్సి వచ్చింది మిమ్మల్ని?
చిన్న టికెట్ ఇష్యూ సార్. తాగి పడుకున్నాడు సార్. ఆయన టికెట్ తీసుకున్నాడు, దిగలేదు స్టేజ్ కాడ. దిగకపోవడం వల్ల ఆయన తాగి పడుకున్నాడు, నేను చూసుకోలేకపోయినా అంతమందిలా. దానివల్ల నువ్వు అంటే టీటీఐ వచ్చిండు, టికెట్ ఆయన ఎందుకు దింపలేదు స్టేజ్ కాడ, నీ బాధ్యత కాదా? వాళ్ళు తాగి మా బాధ్యత.
అంటే దింపడం కూడా మీ బాధ్యత.
వాళ్ళు తాగి టికెట్ తీసుకోకుండా మా బాధ్యతే. వాళ్ళు టికెట్ తీసుకొని వచ్చే నెక్స్ట్ స్టేజ్లో దిగకపోయినా మాదే బాధ్యత.
దిగకపోయినా అది మీదే బాధ్యత.
టికెట్ పడేసుకున్నా మాదే బాధ్యత.
ఇప్పుడు వాళ్ళు టికెట్ పడేసుకుంటారు, అప్పుడు మీ బాధ్యత ఎట్లా అవుతుంది? ఇప్పుడు వాళ్ళది కదా.
నువ్వు టికెట్ ఇవ్వలేదు అనేది వాళ్ళ దగ్గర టికెట్ లేదు, వాళ్ళు సేఫ్గా ఏం చేసుకుంటారు, 500 ఫైన్ పడుతుంది అని చెప్పి ఇవ్వలేదని వాళ్ళు చెప్తారు. వాళ్ళ మాటే నమ్ముతారు కానీ మా మాట నమ్మరు వాళ్ళు. వాళ్ళు మా మాట నమ్మరు. వాళ్ళు చెక్ చేయాలనుకుంటే ఎఫ్ఐఆర్ మన 141 చెక్ చేసుకుంటే మేము ఇచ్చింది ఇయ్యంది మనం అది తెలుస్తుంది.
అవును అవును.
అప్పటిదాకా మాకు టైం ఇవ్వరు సార్.
మరి అంటే ఇప్పుడు మీకు మీరేం అడుగుతా ఉన్నారు? ఇప్పుడు సజ్జనార్ వల్ల ఉద్యోగాలు పోయినాయా లేకపోతే ఏంటంటే ఏం చెప్తున్నారు?
ఇప్పుడు మాకు ఉద్యోగాలు పోయినాయి సార్. పోయినాయి కాబట్టి మా ఉద్యోగాలు మాకు కావాలి. చిన్న చిన్న తప్పు, తప్పు పెద్దదైనా చిన్నదైనా తప్పు తప్పే. మాకు తప్పు, మేము తప్పు చేసినాము అంటే చేసినా చేయకున్నా మా మీదనే పడుతుంది. కాకపోతే మాకు నౌకరు కావాలని సజ్జనార్ సార్ను వేడుకుంటాను. సజ్జనార్ సార్ ఏంటంటే మీరు ప్రజాభవన్ పోయిండ్లు, మీరు సెక్రటరీ ఏరియాకు పోయిండ్లు, మీరు బస్ భవన్కి వచ్చిండ్రు, మీరు ఇంత దాకా వచ్చిండ్రు కాబట్టి మీకు నౌకర్లు ఇయ్య
ఇప్పుడు మరి మీ కష్టం, మీ సమస్య మీరు చెప్పుకోవాలి కదా. మరి ఇంకెక్కడ చెప్పుకుంటారు?
చెప్పుకోవాలి. టైం ఇస్తలేరు మాకు, ఎవరికి చెప్పుకోదు,
ఇప్పుడు సజ్జనార్ పట్టించుకోరు, మీ సమస్యలు ఇక్కడ చెప్పుకోవద్దు, మరి ఇంకెవరు పట్టించుకుంటారు ఆయన ఉద్యోగం?
చెప్పుకోవద్దు. మీరు ఆడదాకా పోయిండ్లు కదా, మీరు ఆడదాకా పోయిండ్లు మీకు ఇవ్వము. మీరు నన్నే ఎత్తి చూపిస్తారు కదా, మీకు ఇవ్వము అంతే. మీరు చిన్న చిన్న చదువులు, ఈ చదువులకు మేము ఇవ్వాలన్న రూల్ ఏమున్నది? ఐఏఎస్ చదివిన వాళ్ళే పక్కకు ఉంటారు కదా. మేము చదివింది 10th inter. Inter చదువుకు నీకు జాబ్ వస్తే నువ్వు చేసిన తప్పుకు నిన్ను పక్కకు పెడితే నువ్వు నా దగ్గరికి వచ్చి నన్ను ఏలెత్తి చూపిస్తాను. అట్లా మాకు
అంటే చూపించొద్దు, మీ తప్పు చెప్పొద్దు, బయటికి చెప్పొద్దు.
చెప్పొద్దు.
మరి ప్రగతి భవన్లో ఏం చెప్తా ఉన్నారు? మరి ఇందాక వెళ్ళారు కదా ప్రజాభవన్లో.
చెన్నారెడ్డి సారును దివ్య మేడం మీకు న్యాయమే చేస్తాము, మేము ఎట్టి పరిస్థితులైనా మీకు న్యాయం చేయడానికే మేము ఉన్నాము, కొంచెం టైం పడుతుంది అని చెప్పి చెప్తాను.
మీరేం చెప్పదలుచుకున్నారు? మీరేం అడగాలను?
నేను సజ్జనార్ సార్ను ఒకటే అడుగుతున్నా సార్. నేను హన్మకొండ డిపోలో కండక్టర్గా చేసిన సార్. మేము చిన్న తప్పులు చేసినాం సార్. 20 రూపాయలు 30 రూపాయల తప్పులతోటి మేమేం కూడబెట్టుకొని ఏదన్నా కొనుక్కొని అవో ఇల్లు కట్టుకొని అవన్నీ చేయడానికి అయితే కాదు సార్. మేము అనుకోకుండా జరుగుతాయి సార్, అది చేయాలని కాదు, అది అనుకోకుండా జరిగిన తప్పు సార్. మమ్మల్ని క్షమించి మమ్మల్ని మీ అక్క చెల్లెళ్ళని భావించి మా జాబులు మాకు ఇచ్చి మా కుటుంబాలను మమ్మల్ని కాపాడండి సార్. కొంచెం మేము ఇబ్బందులు పడుతున్నాం సార్. మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి సార్. సంవత్సరం నుండి మీ చుట్టూ తిరుగుతున్నాం సార్. మీ దగ్గరకు వచ్చినా కూడా ఎవరు మమ్మల్ని గేటు లోపలికి రానిస్తలేదు సార్. మీరు మమ్మల్ని ఆలోచించి కొంచెం మీ చెల్లెళ్ళని మా తోటి కార్మికులు అందరూ ఉన్నారు సార్. మేమందరం ఎక్కువ చదువుకున్న వాళ్ళం కాదు సార్. మీ కింద మేము ఎంతటోళ్ళం సార్. మీరు అదొక్కటే ఆలోచించుకొని మీ కిందటి వాళ్ళమే అని మమ్మల్ని మాత్రం క్షమించి మాకు క్షమాభిక్ష పెట్టండి సార్. సజ్జనార్ సార్, రేవంత్ అన్న సార్, మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి మీరు మీ ఆడపిల్లలమని భావించి మా జాబులు మాకు ఇప్పించండి సార్. మా అందరికీ 400 మంది ఉన్నాం సార్. ఇంకా అందరికీ జాబులు వచ్చేటట్టు చేయండి సార్.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక కొంతమందిని అలౌట్ చేశారా? చేశారు.
చేసింది సార్. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 200 మందికి ఇచ్చింది సార్. ఇంకా 400 మంది ఉన్నాం సార్.
మరి మీ 400 ఎందుకు ఆపుతా ఉన్నారు మరి?
అంటే మాది రిమూవ్ అయి పక్కకి ఉన్నాయి సార్.
అది ఆర్ఎం అప్పీల్లో ఉన్నది సార్ వాళ్ళు.
దానివల్ల అట్లే అప్పిల్లో ఉన్న వాళ్ళకేమో ఈ పోరాటం వల్ల వాళ్ళకి జాబ్ వచ్చినాయి సార్. మనం మొత్తానికి రిమూవ్ చేసి పక్క పెట్టేసరికి మమ్మల్ని తీసుకోవట్లేదు సార్. ఇప్పుడు ఏంటంటే చాలామందికి జాబులు రావని 15 మంది దాకా చనిపోయారు సార్. ఇప్పుడు కూడా నేను కూడా చనిపోవాలి అనుకుంటున్నా సార్. ఎందుకంటే మా అమ్మ మా నాన్న లేడు, అమ్మ.